ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీరందరూ కూడా సాయినాథుని దయవల్ల సుఖ సంతోషాలతో ఉండాలి అని, ఆ బాబాగారు మీరు కోరిన కోరికలన్నిటిని కూడా పూర్తిగా తీర్చేయాలని మనస్ఫూర్తిగా బాబాని వేడుకుంటూ ఇవాళ వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఇవాళ వీడియోలో బాబాగారు ఇచ్చే సందేశం ఏంటి అంటే, బిడ్డ, ఈ నెల 15వ తేదీ లోపు అంటే మహాశివరాత్రి లోపు నీ కల నెరవేరబోతున్నటువంటి ఒక శుభవార్తను నీ ముందుకు తీసుకురాబోతున్నాను. నిరాకరించకుండా ఈ సాయి సందేశం ఇప్పుడే విను. విన్న తర్వాత తప్పకుండా నీకే అర్థమవుతుంది. తప్పకుండా నువ్వు ఎలాంటి శుభవార్తను అందుకోబోతున్నావు అంటే నువ్వు చాలా సంతోషించబోతున్నావు. అలాంటి ఒక శుభవార్తను నీ ముందుకు తీసుకురాబోతున్నాను అంటూ ఇవాళ మన బాబాగారు ఒక గొప్ప సందేశాన్ని మనకు అందిస్తున్నారు. మరి బాబాగారి మాటల్లోని అంతరార్థం ఏంటి, బాబాగారు మనకు ఎలాంటి సందేశం అందిస్తున్నారు, ఎలాంటి శుభవార్తను మనం వినబోతున్నాము, ఇవన్నీ కూడా ఇవాళ వీడియోలో మనం తెలుసుకుందాం. మరి ఇవాళ వీడియోలోకి వెళ్లే ముందు మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటే ఒక చిన్న లైక్ చేసి వీడియోకి సపోర్ట్ చేయండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిషం చెప్పబడును గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ అండి. మనకు తెలిసిన గురువు గారు, ఎంతో నమ్మకమైన జ్యోతిషం చెబుతున్నారు. మేము చెప్పించుకొని మాకు ఒక గట్టి నమ్మకం వచ్చిన తర్వాతే మీకు తెలియజేస్తున్నాను ఫ్రెండ్స్. గురూజీ గారిని సంప్రదించాల్సిన ఫోన్ నెంబరు 9666575717. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, విద్య ఉద్యోగ సమస్యలు, కోర్టు సమస్యలు, గృహ సమస్యలు, చేతిలో డబ్బు నిలవకపోవటము, విదేశీ ప్రయాణం ఆలస్యం కావటము, పిల్లలు లేకపోవటము, ఆస్తి తగాదాలు, భార్యాభర్తల మధ్య గుప్త సమస్యలు, ఏదైనా సరే గురువుగారికి స్క్రీన్ మీద కనిపిస్తున్న ఈ నెంబర్కి ఫోన్ చేసి మీకున్న సమస్య చెప్పారంటే మీకు 24 గంటల్లోనే మంచి పరిష్కారం చూపిస్తారు. నమ్మకంతో గురువుగారికి ఒక్కసారి కాల్ చేయండి. మరి ఇవాళ మన బాబాగారు ఏం చెప్పబోతున్నారంటే, బిడ్డ, నీ మనస్తత్వం అనేది చాలా గొప్పది. అందరితోనూ చాలా ప్రేమగా ఉంటావు. అబద్ధాలు అసలు మాట్లాడు. ఏదైనా సరే కుండబద్దలు కొట్టినట్లుగా మాట్లాడతావు. దానివల్ల ఏం జరుగుతుందంటే నీకు ఎక్కువగా శత్రువులు అనేటి వాళ్ళు పెరిగిపోతున్నారు. కొంతకాలం నుండి నీ నుండి దూరం అయిపోయారు. ఇప్పటి వరకు కూడా నువ్వు ఎన్ని కష్టాలు బాధలు పడుతున్నావు నాకు అన్నీ తెలుసు. ఏ పని చేసినా కూడా ఎన్నో నష్టాలు ఎదురవుతున్నాయి. జీవితంలో బాగా డబ్బుని సంపాదించాలని, మంచి స్థానంలో ఉండాలి అని చాలాసార్లు అనుకుంటున్నావు. కానీ నువ్వు కలలు కన్నా ఏది కూడా నీకు నిజం కావటం లేదు. అందువల్ల చాలా నిరుత్సాహపడిపోతున్నావు. వాళ్ళ కోసంగా నీకు ఉన్న ఆశలన్నిటినీ కూడా పూర్తిగా వదిలేశావు. అలాగే నీ గురించి నువ్వు అసలు పట్టించుకోవటమే మానేశావు. నీ గురించి పట్టించుకునే వాళ్ళే లేరు అంటూ చాలా బాధపడుతుంటావు. ఇంట్లో వాళ్ళ కోపాలు, తిట్లు అన్నిటినీ కూడా నువ్వే భరిస్తున్నావు. ఇంట్లో బాధ్యతలన్నీ కూడా చాలా ఎక్కువగానే మోస్తున్నావు. వాళ్ళ కోసం అహర్నిశలు కష్టపడిపోతున్నావు బిడ్డ.
అయినప్పటికీ నీకు మనశ్శాంతి అనేది లేదు, మంచి జీవితం అనేది లేదు అని చాలా కుమిలిపోతూ ఉంటావు కదా, మనశ్శాంతి లేదని చాలా బాధపడిపోతూ ఉంటావు కదా. చూడు బిడ్డ, ఇక ఈ రోజు నుంచి కూడా నువ్వు మంచి శుభవార్తలన్నిటి వినబోతావు. నువ్వు వినబోయే శుభవార్త ఎటువంటిదంటే నీ దిశను మార్చేటటువంటి ఒక మంచి శుభవార్త. ఎలాంటి ఆటంకాలు అనేటివి ఇక నీ జీవితంలో ఉండవు. ఏ పని చేయాలన్నా కూడా అది నీకు తప్పకుండా విజయాన్ని లభిస్తుంది. డబ్బు పరంగా అయితే 15వ తేదీలోగా ఒక గొప్ప అవకాశం అనేది నీకు రాబోతుంది. కష్టాన్ని కరిగించే కాలం అనేది వచ్చేసింది తల్లి. నువ్వు ఏ పని చేసినా అందులో విపరీతమైన లాభాలను అందించే బాధ్యత, నీ కష్టాన్ని తీర్చే బాధ్యత స్వయంగా ఆ శివయ్య తండ్రి తీసుకున్నాడు. రాబోయే శివరాత్రిలోపు నీ కష్టాలన్నిటిని కూడా కరిగించేయాలి అని పట్టుబట్టి కూర్చున్నాడు. తను నీ కష్టాలన్నిటికీ కూడా ఒక అడ్డుకట్ట వేసేశాడమ్మా. నువ్వు పడినటువంటి కష్టాలన్నిటికీ కూడా ఒక సరైన ఫలితం అనేది అందించబోతున్నాను. మంచి శుభవార్త నువ్వు వినబోతున్నావని నేను చెబుతున్నాను కదా. కుటుంబంలో ఉన్నటువంటి ఇబ్బందులన్నిటినీ కూడా తొలగిపోవటం నీ కళ్ళారా నువ్వే చూస్తావు. ఆర్థికపరమైన ఇబ్బందులన్నిటినీ కూడా తొలగిపోతాయి. ఇంట్లో కూడా సంపదలు రెట్టింపుగా అయ్యేలా నేను చేస్తాను. ఇక ఆగిపోయినటువంటి పనులన్నీ కూడా పూర్తి చేసే బాధ్యత నాది. నేను అన్నీ కూడా నీకు సవ్యంగా చేయబోతున్నాను. నీ జీవితంలో కొన్ని మార్పులు అనేటివి నువ్వు రావటం గమనిస్తావు. కష్టాల నుంచి నీకు విముక్తి లభిస్తుంది. నీకు ఉన్నటువంటి దరిద్రం అంతా కూడా ఈ రోజుతో తొలగిపోతున్న తల్లి. నీలో తెలివితేటలు కూడా ఎక్కువగా ఉంటాయి. ధైర్యం అనేది ఎక్కువగా ఉంటుంది. మంచితనం అనేది చాలా బాగుంటుంది. అదే నీ యొక్క బలము, నీ యొక్క ఆభరణం కూడా అదే. ఏ సమస్యనైనా సరే ఎలా పరిష్కరించాలి, ఎలా ఎదుర్కోవాలి అనేది కూడా నీకు తెలుసు. అన్నీ తెలిసినా కూడా నువ్వు ఎందుకు ఇలా బాధపడుతున్నావు, ఎందుకు ఇలా నిరుత్సాహపడిపోతున్నావు బిడ్డ? నువ్వు ఎవరిని కూడా మోసం చేయవు, కానీ నిన్ను కొంతమంది మోసం చేస్తూ ఉంటారు. నీకు మంచి భవిష్యత్ అనేది ఉంది తల్లి. ఎందుకంటే నీ మంచి మనసుకు నేను కష్టం రాకుండా చూసుకుంటాను. నా చేయి ఎప్పుడు కూడా నిన్ను విడిచిపెట్టదు. చూడు తల్లి, నదిని దాటి అవతలి ఒడ్డు వరకు వెళ్ళాలి అంటే నీళ్ల తాకిడికి తట్టుకోవాలి. అలల ఉద్రేకతకు కూడా తట్టుకుని ముందుకు సాగి తీరాలి. అప్పుడైతేనే అవతల ఒడ్డు మనం చేరగలము. అలాంటిదే బిడ్డ జీవితం కూడా. ఎన్నో బాధలు, కష్టాలు, నష్టాలు అనేటివి వస్తూనే ఉంటాయి. వాటిని తట్టుకొని ముందుకు సాగుతూ ధైర్యంగా సాగితేనే కదా ఒక అద్భుతమైన మంచిని నువ్వు చూడగలవు. కాబట్టే అన్నింటినీ భరించాలి, నెగ్గి తీరాలి అని ఇన్నాళ్ళు నేను నీ ఓపికని, నీ సహనాన్ని కూడా పరీక్షిస్తూ ఉన్నాను. ఇక అన్నింటినీ కూడా నువ్వు భరించి నెగ్గావు. నీ జీవితంలో ఇక నీకు ఎలాంటి కష్టం అనేది ఉండదు. ఇక నీకు జీవితంలో ఏది కావాలో, నీకు సంతోషాన్ని ఇచ్చేది ఏదో, నీకు ఏది అవసరమో అదన్నీ కూడా నీ అర్హతను బట్టి నీకు అందజేస్తాను. ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉండేలా చేస్తాను. ధైర్యంగా ఉండు బిడ్డ. నీ శత్రువులు కూడా నీ గురించి తెలిసి వచ్చేలా తప్పకుండా చేస్తానమ్మా. అందరూ కూడా నిన్ను అర్థం చేసుకునే విధంగా, అందరూ నిన్ను ఆదరించే విధంగా చేస్తాను. నిన్ను ఒక గొప్ప స్థానంలో నిలబెడతాను తల్లి. ఇక ముందు ముందు రాబోయే కాలమంతా కూడా బిందాస్గా నువ్వు జీవించేలాగా నేను చూపిస్తాను. ధైర్యం వహించు బిడ్డ అంటూ ఈరోజు మన బాబాగారు ఒక చక్కని సందేశాన్ని మనకు అందించారు. మరి బాబాగారు చెప్పిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను.
మరి ఇవాల్టి వీడియో మీలో ఒక ధైర్యాన్ని, నమ్మకాన్ని, ఉత్తేజాన్ని ఇచ్చే విధంగానే ఉంటుంది అని నేను ఆశిస్తున్నాను. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటే తప్పకుండా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే ఈ వీడియోని సాయి భక్తులందరికీ కూడా షేర్ చేయండి.